గణపతి పూజ అందుకే చేయాలి, ఎందుకంటే గణేశుడు మహావిష్ణనాథుడు. అన్ని శుభకార్యాలు, పూజలు, వ్రతాలు మొదలు పెట్టే ముందు ఆయన్ను పూజించాలి అని మన శాస్త్రాలు చెబుతున్నాయి. గణపతి పూజ చిరునామా. గణపతిని పూజించడం వల్ల విఘ్నాలు తొలగిపోతాయి. శుభకార్యాలు, వ్రతాలు, పూజలు నిరాడంబరంగా జరుగుతాయి. ఆయనకు తొలి పూజ చేయడం వల్ల మంచి ఫలితాలు, అనుకున్న పనులు నిరోధము లేకుండా పూర్తవుతాయి. గణపతి పూజ ద్వారా పాపాలు తొలగిపోతాయి, శరీరం, మనస్సు శుద్ధి అవుతుంది. వినాయకుడు జ్ఞానాన్ని, విజయం, స్థైర్యం ప్రసాదిస్తాడు. పూజ ప్రారంభంలో శ్లోకము శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిష్ణోపశాంతయే. గణపతి పూజ ఫలితం. ఏ పూజ, శుభకార్యం ప్రారంభించే ముందు గణపతిని పూజిస్తే అన్ని పనులు విజయవంతంగా జరుగుతాయి. ఆయనను ధ్యానించడం వల్ల విషాదాలు, ఆరాధన లోతుగా రోజును ప్రారంభించవచ్చు. విజయాన్ని, శుభాన్ని, పెద్ద పనులు పూర్తయ్యేందుకు గణపతి పూజ తప్పనిసరి.
గణపతి పూజ ఎందుకు చేయాలి? గణపతి పూజ చేయడం వల్ల ప్రయోజనాలు: విఘ్నాల నివారణ. గణపతి విఘ్నేశ్వరుడు, అంటే అడ్డంకులను తొలగించే దేవుడు. ఏ కార్యం ప్రారంభించినా మొదట గణపతిని పూజిస్తే ఆ కార్యంలో అడ్డంకులు తొలగి సఫలత సిద్ధిస్తుంది. ఉదాహరణకు పితృపక్షంలో పితృకార్యాలు సజావుగా జరగడానికి గణపతి పూజతో మొదలవుతుంది. సకల శుభాల సిద్ధి. గణపతి సిద్ధి వినాయకుడిగా పిలవబడతాడు, అంటే విజయాన్ని మరియు సిద్ధిని, ఆధ్యాత్మిక, భౌతిక లక్ష్యాలు ప్రసాదించేవాడు. ఈ పూజ చేయడం వల్ల కొత్త పనులు, వ్యాపారం, విద్య లేదా వివాహం వంటి శుభకార్యాలు విజయవంతమవుతాయి. మానసిక శాంతి మరియు బుద్ధి. గణపతి బుద్ధి ప్రదాతగా, విజ్ఞానదాత పూజింపబడతాడు. ఈ పూజ మనసును శాంతపరుస్తుంది, సమస్యలను పరిష్కరించే బుద్ధిని ఇస్తుంది. సర్వ పూజలకు ఆది దేవుడు గణపతి, ప్రథమ పూజ్యుడు, మొదటి ఆరాధ్య దేవుడు. ఏ దైవిక కార్యమైనా విష్ణు సహస్రనామం లేదా పితృతర్పణం వంటి ఆచారాలు గణపతి పూజతో ప్రారంభమవుతాయి. ఇది ఆ కార్యం సాఫల్యతకు ఆధారం. 5. కుటుంబ సౌఖ్యం. గణపతి పూజ కుటుంబ సమైక్యతను, సౌఖ్యాన్ని పెంపొందిస్తుంది. గణపతి ఆరాధన ద్వారా కుటుంబంలో శాంతి, సమృద్ధి కలుగుతాయి. ఆధ్యాత్మిక శక్తి. గణపతి ఓంకార స్వరూపుడు, ఆధ్యాత్మిక శక్తికి ప్రతీక. ఈ పూజ చేయడం వల్ల ఆధ్యాత్మిక బలం, దైవిక సన్నిధి పొందవచ్చు. గణపతి పూజ ఎలా చేయాలి? సరళ పూజ. గణపతి విగ్రహం లేదా చిత్రాన్ని శుభ్రమైన స్థలంలో ఉంచి, దీపం వెలిగించి, పుష్పాలు, కుంకుమ, గంధం సమర్పించండి. మంత్రం ఓం గం గణపతయే నమః 108 సార్లు జపించండి.
గణపతి పూజ ఎందుకు చేయాలి అనేది మన శాస్త్రాలు, పురాణాలు, ఆచారాలన్నీ స్పష్టంగా చెబుతున్నాయి. దీన్ని సింపుల్గా, అర్థవంతంగా ఇలా చెప్పొచ్చు. 1. విఘ్నాలను తొలగించేవాడు గణపతి అంటే విఘ్నేశ్వరుడు. మనం చేసే ఏ శుభకార్యమైనా మధ్యలో ఆటంకాలు లేకుండా సాఫీగా సాగిపోవాలని కోరుకుంటాం. అందుకే ఆయనను ముందుగా ఆరాధిస్తే అడ్డంకులు తొలగి పనులు విజయవంతం అవుతాయి. 2. ప్రారంభాధిపతి. మొదటి పూజ వేదాలు చెబుతున్నాయి. గణానాం త్వా గణపతిం హవామహే, గణపతే నిన్నే మొదట పిలుస్తాం. అందుకే ఏ యజ్ఞం, వివాహం, గృహప్రవేశం, విద్యారంభం మొదలుపెట్టే ముందు గణపతి పూజ తప్పనిసరి. 3. జ్ఞానబుద్ధుల ప్రసాదకుడు గణపతి అనగా విద్య, జ్ఞానం, బుద్ధి, వివేకం ప్రసాదించే దేవుడు. విద్యార్థులు, కళాకారులు, రచయితలు అందరూ ప్రత్యేకంగా ఆయనను పూజిస్తారు. గణపతి ఆశీర్వాదం ఉంటే చదువులో, నిర్ణయాల్లో స్పష్టత వస్తుంది. 4. కుటుంబ శ్రేయస్సు, ఐశ్వర్యం. గణపతి పూజ ద్వారా ఇంటిలో సంపద, ఆరోగ్యం, ఐక్యత, శాంతి కలుగుతాయి. కుటుంబంలో సఖ్యత పెరుగుతుంది. అందుకే గణపతి పూజను కుటుంబమంతా కలిసి చేసే పూజగా భావిస్తారు. 5. శుభమంగళకరుడు. గణపతి పూజ హిందూ సంప్రదాయంలో అత్యంత ముఖ్యమైన ఆచారం. ఎందుకంటే గణపతి వినాయకుడు అడ్డంకులను తొలగించే దేవుడిగా, విఘ్నేశ్వరుడు మరియు సకల శుభకార్యాలకు మొదటి ఆరాధ్య దైవంగా పూజింపబడతాడు. పవిత్ర సమయాల్లో గణపతి పూజ చేయడం ద్వారా ఆధ్యాత్మిక మరియు భౌతిక ప్రయోజనాలు పొందవచ్చు. ఈ పూజ యొక్క ప్రాముఖ్యతను క్రింద వివరిస్తాను. గణపతి శుభలాభాయ నమః. ఆయనను ఆరాధిస్తే శుభప్రారంభం, శుభఫలం వస్తాయి. ఏ పని ఆయన ఆశీర్వాదంతో మొదలు పెడితే అది సాఫీగా, విజయవంతంగా పూర్తవుతుందని విశ్వాసం. 6. ఆధ్యాత్మిక ప్రాముఖ్యం. గణపతి మూలాధార చక్రాధిపతి. అంటే మన శరీరంలోని ఆధ్యాత్మిక శక్తులను మేల్కొలుపుతాడు. మనలోని భయాలు, అడ్డంకులు, బంధనాలు తొలగించి ఆత్మసాక్షాత్కారం వైపు నడిపిస్తాడు. గణపతి పూజ బాహ్య విజయానికి తోడుగా అంతర్గత ఆధ్యాత్మిక విజయానికి ద్వారం.
గణపతి పూజ ప్రాముఖ్యత. గణపతి లేదా లార్డ్ వినాయకుడు హిందూ సంప్రదాయంలో అతి ముఖ్య స్థానం కలిగి ఉన్న దేవుడు. కొత్త పనులు, కార్యాల ప్రారంభంలో గణపతి పూజ చేయడం ద్వారా అవరోధాలు తొలగిపోతాయి, అవకాశాలు పెరుగుతాయి అని నమ్మకం ఉంది. పూజ ద్వారా లభించే లాభాలు. అవరోధాలు తొలగింపు. కొత్త పనులు ప్రారంభించే ముందు గణపతి పూజ చేయడం వల్ల మార్గంలో వస్తున్న అవరోధాలు తొలగిపోతాయి. శుభ ఫలితాలు. పూజ వల్ల అన్ని కార్యాలు విజయవంతంగా జరుగుతాయని నమ్మకం. సమృద్ధి, శాంతి. ఇంటి వాతావరణం శుభ్రంగా మారి శాంతి మరియు సంతోషం ప్రతికి లభిస్తుంది. గణపతి పూజలో ముఖ్య అంశాలు: విఘ్నేశ్వరుని నమస్కరించడం, ప్రత్యేక పత్రి పూజ, పుష్పార్చన, దీపారాధన, ప్రసాదాలర్పణ.